హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులకు విద్యార్థులకు సంబంధించి ఒక కొత్త అప్డేట్ అనేది ఈ రోజైతే రావడం అయితే జరిగింది. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఒకటైన ఈ talliki vandanam పథకానికి సంబంధించి పూర్తి వివరాలు నేను ఇప్పుడైతే మీకైతే తెలియజేస్తాను. ఈ talliki vandanam పథకానికి సంబంధించి డేట్ అనేది ఫిక్స్ అయితే అయిపోయింది. నిజంగా ఈ డేట్ అనేది ఫిక్స్ అయ్యిందా లేదా అనేది నేను మీకు ఇప్పుడు క్లారిటీగా వివరంగా అయితే తెలియజేస్తాను. అయితే దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది ఎప్పుడు విడుదల చేస్తారు అనేది కూడా మీకు ఫుల్ క్లారిటీగా అయితే నేనైతే తెలియజేస్తాను. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి నా వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. ఈ తల్లికి వందనానికి పథకానికి సంబంధించి ఎటువంటి ఒక అప్డేట్ వచ్చినా నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తాను. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ talliki vandanam పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు చదువుకుంటున్నారు. వారందరికీ పదహైదు వేల రూపాయలు అనేది ఒక్కొక్క విద్యార్థికి ఇవ్వనున్నారు. అయితే ఈ డబ్బులు అనేది తల్లి ఖాతాలో జమ చేయబోతున్నారన్నమాట. ఇకపోతే
ఏపీ ప్రభుత్వం talliki vandanam పథకం అమలుపై కసరత్తులు ప్రారంభించింది. లబ్ధిదారులు ఆర్థిక భారం పైన లెక్కలు సిద్ధం చేస్తుంది. తాము అధికారంలోకి వస్తే బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లి ఖాతాలో పదహైదు వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చారు. ఇకపోతే కొత్తగా ఈ పథకం వచ్చే ఏడాదిలో ఈ పథకాన్ని అనేది అమలు చేస్తామని చెప్పి నిర్ణయించారు. దీంతో లబ్ధిదారులకు ఒక ఏడాది పథకం అమలు కానట్లే. అదే సమయంలో కూటమి ప్రభుత్వం ఈ పథకం అమలుకు సంబంధించిన నిబంధనలు ఖరారు చేసింది. ఇకపోతే వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన అమ్మ ఒడి పథకానికి కూటమి ప్రభుత్వం talliki vandanam అని చెప్పి పేరైతే మార్చేసింది. వైసీపీ ప్రభుత్వం పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి పాఠశాల నిర్వహణ పేరుతో పద్నాలుగు వేలు, ఆ తరువాత పదమూడు వేల రూపాయల చొప్పున కోత వేసింది. కూటమి ప్రభుత్వం పార్టీ నేతలు తాము అధికారంలోకి వస్తే ఎలాంటి కోతలు లేకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వారి తల్లి ఖాతాలో పదహైదు వేల రూపాయలు జమ చేస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చారు. పోయిన సంవత్సరం జూన్ నెలలో కొలువు తీరిన కూటమి ప్రభుత్వం ఈ పథకంపై కీలక ప్రకటన ఒక తాజా అప్డేట్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో ఈ పథకం అమలు చేయకుండా రెండు వేల ఇరవై ఐదులో జూన్లో అమలు చేస్తామని చెప్పి డిసైడ్ అయితే అయ్యారు. పోతే దీనికి సంబంధించి ఖర్చు లెక్కలైతే తెలుసుకుందాము. ఈ ఏడాది జూన్లో విద్యా సంవత్సరం ప్రారంభించిన సమయంలో ఈ పథకం కింద అర్హులైన తల్లుల ఖాతాలో నిధులు జమ చేస్తామని చెప్పి తెలియజేశారు. ఇకపోతే దీంతో ఇక నుండి ప్రతి ఏటా అమలు చేసిన నాలుగేళ్లే ఈ పథకం అమలు కానుంది.
ఇకపోతే ఈ లబ్ధిదారులకు ఒక ఏడాది నిధుల కోత పడనున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు ఎనభై ఒక్క లక్షల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా అరవై తొమ్మిది పాయింట్ పదహారు లక్షల మంది ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చేసినట్లు సమాచారం ఇచ్చింది. ఇక ఈ పథకం అమలు కోసం దాదాపు పది పాయింట్ మూడు వందల కోట్లు అవసరమవుతాయని చెప్పి అధికారులు ప్రాథమికంగా అంచనాలకు వచ్చారు. అదే సమయంలో విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు నిబంధన కొనసాగించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఈ పథకానికి నిధుల కేటాయింపులో భాగంగా ప్రస్తుతం కసరత్తులు చేస్తున్నారు. ఇకపోతే దీనికి సంబంధించి విధి విధానాలు మనమైతే ఇప్పుడైతే తెలుసుకుందాము. ఈ పథకం అమలుకు సంబంధించి విధి విధానాలపైన అధ్యయనం కొనసాగుతుంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులకు, తెల్ల రేషన్ కార్డు లేని వారికి, మూడు వందల యూనిట్లు పైన విద్యుత్ అనేది వినియోగించిన వారికి, కారు కలిగి ఉన్న వారికి, ఇకపోతే అర్బన్ ప్రాంతంలో వెయ్యి చదరపు అడుగులు కలిగి ఉన్నవారికి ఈ పథకం అందలేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలు అధికారికంగా దీని గురించి ఖరారు చేయాల్సి అయితే ఉంది. విద్యుత్ వినియోగం మరియు కారు ఉండడం వంటి నిబంధనలు గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. దీంతో talliki vandanam నిధులకు జూన్లో జమ అవుతాయని చెప్పి ఒక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అర్హతలు, మార్గదర్శకాలపైన లబ్ధిదారులకు దీనికోసం అయితే ఎదురైతే చూస్తున్నారు. ఓకేనా అండి? దీనికి సంబంధించి విధి విధానాలను గురించి గైడ్ లైన్స్ అనేది విడుదలైతే చేస్తారు. ఓకేనా అండి? నా వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు తెలియజేస్తూనే ఉంటాను. ఓకేనా అండి? Thank you for watching. Thank you so much.